Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్ తోటి మేము ముందుకు రావడం జరిగింది అనమాట అండి. సో ఇది చూసుకున్నట్లయితే కనుక పోలీసు ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మనకు ఆర్టికల్ రావడం జరిగింది అనమాట అండి. అన్ని విభాగాల్లో ఇరవై వేల ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి ఇందులో మనకి ఆర్టికల్ రావడం జరిగింది అనమాట. అదే రకంగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని కూడా తొలగించాలి, లాంగ్ జంప్ను తగ్గించాలి అనేటువంటి దాంతో రేవంత్ రెడ్డి సర్కార్కు పోలీసు ఉద్యోగులు డిమాండ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక పోలీస్ విభాగంలో అంటే పోలీస్ విభాగంలో ఉన్నటువంటి అన్ని శాఖలకు గాను అంటే అన్ని విభాగాలకు గాను మనం చూసుకున్నట్లయితే ఇరవై వేల ఉద్యోగాలు ఏవైతున్నాయో వాటిని వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి ఆర్టికల్ మనకు రావడం జరిగింది అనమాట అండి. ఇరవై వేల పోస్టులతో ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి పోలీసు ఉద్యోగుల నిరుద్యోగ జేఏసీ ప్రతినిధులు ప్రకటన అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఏటా నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులను ఆదుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి తెలపడం జరిగింది. ఆ తర్వాత నిరుద్యోగులను చెప్పి నమ్మలేదని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేటువంటిది పూర్తిగా రద్దు చేసి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక వయోపరిమితి ముప్పై ఐదు ఏళ్లకు పెంచాలని చెప్పేసి కూడా ఇందులో తెలపడం జరిగింది. అలాగనే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని కూడా పూర్తిగా రద్దు చేసి లాంగ్ జంప్ను త్రీ పాయింట్ ఎయిట్ మీటర్లు తగ్గించాలని చెప్పేసి కోరారు. లేకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చాటిస్తామని చెప్పేసి జేఏసీ ప్రతినిధులు ఆకాష్ గారు, అదే రకంగా శంకర్ కళ్యాణ్, సింబు నాయక్ గారు తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే దరిదాపుగా ఇరవై వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి పోలీసు ఉద్యోగాలు అనమాట అండి. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వివిధ విభాగాల్లో ఉన్నటువంటి వాటికి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది త్వరలో రిలీజ్ చేయాలని చెప్పేసి ఇందులో ఆర్టికల్ సంబంధించినటువంటి సారాంశంగా మనకు తెలపడం జరిగింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ వన్ నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఆర్టికల్ రావడం జరిగింది. తీవ్ర జాప్యంతో కుంగిపోతున్నటువంటి అభ్యర్థులు, నిరాశపరుస్తున్నటువంటి సర్కార్ చర్యలు, ఆందోళనలతో కుటుంబ సభ్యులు ప్రభుత్వం మా మొర ఆలకించాలని చెప్పేసి గ్రూప్ వన్ అభ్యర్థులు వేడుకోవడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఇటువైపు గ్రూప్ వన్ సంబంధించినటువంటి నియామక పత్రాలు అనేటువంటిది ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అభ్యర్థులు కోరడం జరిగింది. అయితే దీని మీద హైకోర్టులో స్టే అనేటువంటిది కూడా ఉండడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి గ్రూప్ వన్ అభ్యర్థులకు సంబంధించిన నియామక పత్రాలు ఇస్తే దాని తర్వాత గ్రూప్ టూకి సంబంధించినటువంటి నియామక పత్రాలు అనేటువంటి చేపడతారు. దాని తర్వాత గ్రూప్ త్రీ సంబంధించినటువంటి నియామక పత్రాలు అనేటువంటి చేపడతారు. కాబట్టి సో వెంటనే గ్రూప్ వన్ సంబంధించినటువంటి రిలీజ్ ఇచ్చేసి గ్రూప్ వన్ సంబంధించినటువంటి వారికి పోస్టింగ్స్ ఇచ్చేసిన తర్వాత గ్రూప్ టూ సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఆ తర్వాత గ్రూప్ త్రీ సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తే ఎట్లయితే గవర్నమెంట్ బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా పోస్టింగ్స్ అనేటువంటిది వేయాలన్నటువంటి ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచన మేరకు ఈ ప్రాసెస్లోనే వారు చేస్తే కనుక త్వరగా వన్ ఆర్ టూ మంత్స్లో ఈ ప్రక్రియ అనేటువంటిది పూర్తి చేస్తే మనకి బాగుంటుందని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి గ్రూప్ వన్ నియామక పత్రాలు కూడా ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఆర్టికల్ మనకు రావడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ కూడినటువంటి video. Thanks for watching the video. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ మీరు కావాలనుకున్నట్లయితే కనుక మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్ మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసినట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have nice day. All the best for exams. Bye.